హాయ్ ఫ్రెండ్స్, ఏమి ఈరోజు గొర్ల కాడికి పోలేదు అనుకుంటున్నారా? పోదాం అనుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే బట్టలు అయితే పిండేస్తాను అనమాట. పిండి అయితే చాలా ఉన్నాయన్నమాట, అందుకనేసి అన్నీ పిండేసి పోదాము. తర్వాత అయితే చాలా ఎండ కాస్తుంది కాబట్టి కొత్త అంటే మంచిగా ఉన్న బట్టలు అయితే తెల్లగా అయిపోతాయి అన్నమాట. అందుకనేసి పొద్దున్నే పిండేసి ఆరేద్దాం అనుకున్నాం. మేమైతే బట్టలు పిండేది అయితే ఇట్లా చెట్ల కాడ చూడండి ఎలా ఉన్నాయో. బకెట్లో అంతా నీళ్ళు పట్టేసినాను. చూడండి ఎలా ఉందో బట్టలు ఉతికే ప్లేస్ అంతా. పాత్రలు కూడా ఇక్కడే కడిగేస్తాం అనమాట. మేమైతే కొందరైతే తాడులు అయితే కట్టుకుంటారనమాట. మేమైతే డ్రిప్ వైర్ అయితే కట్టుకున్నాం ఫ్రెండ్స్. చూడండి డ్రిప్ వైర్ ఎలా ఉందో. ఇంకా మంచం అయితే చేయించినాం అనమాట. బయట అయితే వర్షాలు వచ్చినప్పుడు ఇంకా మామూలుగా అయితే మేము బయట పనుకుంటాం అనమాట. చెట్లు బాగా చల్లగా ఉంటుంది అనేసి చెట్ల కింద అయితే మంచాలు వేసుకుంటాం అనమాట. ఇదైతే మేము చేయించిన మంచము. దీనికైతే మామూలుగా కొందరైతే ఉల్లన్ చుట్టిస్తారనమాట షాపుల దగ్గరికి తీసుకెళ్ళి. మేమైతే డ్రిప్ వైర్ అయితే చుట్టుతాం ఫ్రెండ్స్. ఏం టెక్నిక్ అనుకుంటున్నారా? ఇంకా డ్రిప్ వైర్ చుట్టితే చాలా బాగుంటుంది అనమాట. పడుకునే కూడా అంటే కొంచెం కొద్దిగా ఒత్తుకుంటుంది. బెడ్షీట్లు వేసుకొని తర్వాత దానిపైన లేపులు వేసుకుంటే పడుకోవచ్చు అనమాట. ఇంకా బన్నిగానికైతే లాలి కట్టినాం బయట అయితే, చాలా చల్లగా ఉంటుంది అనేసి వాడికైతే బయటే పనుకోబెడతాం అనమాట పగుల్లో అయితే. ఇంకా రాత్రుల్లో అయితే గిన్న లోపలే పనుకుంటాడు అనమాట. ఇంకా పెద్ద డ్రమ్ము చూసినారు కదా ఎల్లో కలర్ది, ఆ డ్రమ్ అయితే నీళ్ళు పట్టేసుకుంటాం దాంట్లో అయితే. ఇంకా తాగడానికి కూడా ఒక్కొక్క రోజు ఏం తోటలో ఉన్నాం కాబట్టి మాకైతే నీళ్ళు సరిగ్గా ఉండవు అనమాట. ఒక్కొక్క రోజు అంటే ఎప్పుడైనా ఆల్రెడీ మనకు బోర్లు ఉన్నాయి కాబట్టి ఏమి ఉండదు. ఎప్పుడైనా కరెంట్ లేనప్పుడు అయితే అంటే మోటార్లకి ఎప్పుడైనా రాకున్నప్పుడు అయితే నీళ్ళు అయితే వాడుకుంటాం అనమాట. ఆ డ్రమ్ములో ఉన్న నీళ్ళు అయితే పెద్ద డ్రమ్ముకి అయితే పట్టేసుకుంటాం అనమాట. చూడండి గొర్రెల కాడకైతే వచ్చిన, గొర్రెల కాడ అయితే చాలా ఎండలు ఉన్నాయన్నమాట. దాంట్లోనైతే ఈరోజు నీటిలోకైతే వేయలేదు, ఇంకా టైం ఉందనేసి ఇంకా వేయలేదనమాట. చూడండి ఎలా మేస్తున్నాయి. ఇదైతే మన మొక్కజొన్న కొయ్య అనమాట. ఇదైతే మేస్తున్నాయి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే